నమస్కారం ఫ్రెండ్స్. వెస్ట్ హైదరాబాద్ హైదరాబాదులో అత్యంత ఖరీదైన ప్రాంతమైన హైదరాబాద్ జంట నగరాల్లో స్లమ్స్ కూడా ఎదుర్కొని ప్రాబ్లమ్స్ ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్ ఎదుర్కొంటుంది. ఇప్పుడు జరుగుతున్న ఘటనలు, అక్కడ ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు మన ఛానల్లో మనము ఫ్రీక్వెంట్గా డిస్కస్ చేస్తూ ఉంటాం. వెస్ట్ హైదరాబాద్ రాబోయే రోజుల్లో అడ్డగోలుగా నిర్మాణాలు చేసి ప్రజలకు కోట్లల్లో అంటగట్టి ఒక స్లమ్లో ఏ ఫెసిలిటీస్ ఉంటాయో అవి కూడా దక్కకుండా వాళ్లకు అంటే ఆ గతికి తీసుకొచ్చిన ఘనత పాత ప్రభుత్వానికే దక్కుతుంది. డ్రోన్ విజువల్స్లో స్నానం చేయని కంపు కొడుతున్న శరీరాలు కనిపించవు. టాయిలెట్కి పోయినాక ఫ్లష్ చేస్తే నీళ్లు రాని పరిస్థితి డ్రోన్లో కనిపించదు. లిఫ్టులు ఓవర్ హీట్ ఎక్కి మొరాయించడం కనిపించదు. వేడిని తట్టుకోలేక ఏసీ ఫుల్లో పెట్టిన విజువల్స్ కనిపించవు. ఆహ్లాదకరమైన వాతావరణం కోసం హైరైజెస్ కింద పెట్టిన చెట్లు ఎండిపోవటం కనిపించదు. అంటే వివరిస్తూ పోతే, పాయింట్అవుట్ చేస్తూ పోతే హై రైజెస్లో సమ్మర్ వస్తుందంటేనే వణుకు మొదలవుతుంది. 2-3 కోట్లు పెట్టి కొన్న ఫ్లాట్కు 15-20 వేలు మెయింటెనెన్స్ ఇవ్వాలంటే మనసు కಳುక్కుమంటుంది. జరగబోయే పరిణామాలను మన ఛానల్ ఎంతో స్పష్టంగా మీ అందరి మంచి కోరి ఎన్నో వీడియోస్ చేసింది.
2-3 ఎకరాలలో ఓ 2000 మందిని కుక్కితే పరిస్థితులు ఎలా ఉంటాయి, పరిణామ అంటే పర్యావరణంపై ప్రభావం ఎలా ఉంటుంది, గ్రౌండ్ వాటర్ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, వేస్ట్ డిస్పోజల్ సిస్టమ్స్పై ఎలా భారం పడుతుంది అని మనం పలుమార్లు ఎన్నో వీడియోల్లో డిస్కస్ చేసుకున్నాం. కానీ ఈ సమ్మర్ చాలా స్పెషల్గా మారబోతుంది వెస్ట్ హైదరాబాద్లో. కర్మజాలి అక్కడ ఫ్లాట్లు కొన్న వాళ్ళ పరిస్థితి మన చార్మినార్లో ఉన్న స్లమ్స్ కన్నా ఘోరంగా తయారైంది. 2-3 కోట్లు పెట్టి కొన్న ఫ్లాట్ ఇప్పుడు ఆ 15 అంతస్తులు దిగి బకెట్లు పట్టుకొని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి నీళ్లు తీసుకుపోయే పరిస్థితికి వెస్ట్ హైదరాబాద్ దాపరిచింది. కోట్లు పెట్టి కొన్న అపార్ట్మెంట్ అయినా ఫ్లాట్ అయినా ఎన్ని కోట్లు ఆర్జిస్తున్నా ఈ ప్రక్రియ ప్రతి ఒక్కరూ ఫాలో కావాల్సిందే. 2 ఎకరాల్లో 2000 మందిని కుక్కితే అక్కడ గ్రౌండ్ వాటర్ రిసోర్సెస్ అడుగంటి అసలు ఎలాంటి గ్రౌండ్ వాటర్ రిసోర్సెస్ లేకుండానే 2000 మందిని మెయింటైన్ చేయడం తలకు మించిన భారంగా మెయింటెనెన్స్ వాళ్లకు ఎదురవుతుంది. సమ్మర్ రాగానే వాటర్ అరేంజ్మెంట్ అనేది ఒక పెద్ద సవాల్ అయితే, వాటర్ యూటిలైజేషన్ అండ్ షెడ్యూలింగ్ అనే కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్లో చలామణికి ఆల్రెడీ వచ్చేసింది. అంటే ఎవరెవరు ఎంతెంత దేని దేనికి ఎంతెంత వాడుకోవాలి. రేషన్ షాప్లో రేషన్ బియ్యం ఇచ్చినట్టు 2-3 కోట్లు పెట్టి 4 కోట్లు పెట్టి ఫ్లాట్ తీసుకుంటే మీరు వాష్రూమ్లో ఎంత నీళ్లు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎంతవరకు వాడుకోవాలి, మీ ఫ్లాట్కు విజిటర్స్ వస్తే దానిపై అడిషనల్ ఛార్జీలు విధిస్తారు. అంటే సమ్మర్లో మీ ఇంటికి రిలేటివ్స్ రాకూడదు, వస్తే అడిషనల్ మెయింటెనెన్స్ ఫీ కట్టాల్సి వస్తుంది. అసలు ఇన్స్ట్రక్షన్స్ ఏమొస్తున్నాయంటే, సమ్మర్లో మీ రిలేటివ్స్ని రాకుండా చూసుకోండి, వాళ్ళు వస్తే మీ ఇమేజ్ డ్యామేజ్. 3 కోట్లు పెట్టి ఫ్లాట్ కొంటే మీ అత్తామామయ్యకి బకెట్లో 15 అంతస్తులు దిగి బకెట్లో నీళ్లు తీసుకురావడం అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో మీరు ఊహించవచ్చు. అంటే మీ ఏ ప్రైడ్ కోసం, మీ అంతస్తులు చూపించుకోవడానికి, మీ హోదా చూపించుకోవడానికి మీ ప్రయత్నం సమ్మర్లో చూడరాని పరిస్థితులు చూస్తున్నది. సమ్మర్లో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్కి 6 ట్యాంకర్లు తెప్పిస్తే అది అర్ధ గంటలో గంటలో ఖాళీ అవుతుంది. చాలామంది హై రైజెస్లో మన స్లమ్స్లో బ్లూ డ్రమ్స్ ఉంటాయి కదా, కెమికల్ డ్రమ్స్, అలాంటి డ్రమ్స్ కూడా తమ ఫ్లాట్లో తెచ్చుకొని నింపి పెట్టుకునే పరిస్థితులు దాపరిచ్చాయి. ఫ్లాట్ వాల్యూ 3 కోట్లు. అదే కాకుండా బట్టలు ఉతకటం, బాసన్లు తోమటం ఇవి కూడా చాలా రిస్ట్రిక్టెడ్ మోడ్లో వెళ్ళిపోయినాయి. మరి బట్టలు ఉతుక్కోకుండా 3 కోట్ల ఫ్లాట్లో ఉండటం ఏంటి? తిన్న కంచాలు కూడా కడుక్కోలేని పరిస్థితి ఫ్లాట్లకు దాపరిస్తే ఇక అన్ని ఫ్లాట్లు అమ్ముడుపోయి ఈ హై రైజ్లు ఫుల్ ఫ్లోలో ఉంటే పరిస్థితులు ఎలా ఉండబోతాయి అని అందరూ ఆలోచించాలి.
ఈ ల్యాండ్స్కేపింగ్ కూడా వాటర్, ఎస్టీపీ వాటర్ రిస్ట్రిక్టెడ్గా వస్తుంది, కంపు కొడుతుంది. ఈ ల్యాండ్స్కేపింగ్ వద్దు, ఆ కంపు కొట్టే లాన్ ఏరియా వద్దు అని చాలా హై రైజెస్లో ఇక లాన్ వద్దు మాకు, ఎందుకంటే ఎస్టీపీలో నీళ్లు చిక్కగా వస్తున్నాయి, ఎందుకంటే తక్కువ యూజ్ చేస్తున్నారు, ఎక్కువ మలమూత్రాలు శాతం ఎక్కువ ఉంది, ఎస్టీపీ వర్క్ చేయట్లేదు. అలాగే ఆ నీళ్లను లాన్లో వెదజల్లితే మన పీలో మనం కూర్చున్నట్టు ఉంది అనే ఫీలింగ్ అక్కడ వస్తుంది. అసలు లాన్లో కూర్చుంటున్నామా మూసి పక్కన కూర్చుంటున్నామా అనే ఫీలింగ్ చాలా హై రైజెస్లో ఆల్రెడీ ఎదురవుతూ ఉంది. ఇది కొత్త కొత్తగా మైమరిపించే హై రైజెస్లో వెస్ట్ హైదరాబాద్లో వింత పరిస్థితులు ఎదురవుతున్నాయి. సమ్మర్ రాగానే జనాల తాకిడి పెరగడం, హాలిడేస్ రావడం, పిల్లలు ఇంటి పట్టున ఉండటం, బయట స్విగ్గీ జొమాటో నుంచి కూడా ఆర్డర్లు ఎక్కువ కావటం, రోజంతా వాటర్ యూటిలైజేషన్ పెరిగిపోవటం, ఎక్కువ మంది డే టైంలో నివాసం ఉండటం, తినటం అంటే అక్కడ కడగడానికి వస్తువులు ఎక్కువ పడటం, అంటే ఒక చిన్న ఫ్యాక్టర్ స్కూల్ హాలిడేస్ కూడా ఒక HIGH RISE తట్టుకోలేకపోతుంది. అమ్యూనిటీస్ విషయానికి వస్తే సమ్మర్ రాగానే లాన్లు కిక్కిరిసిపోవటం, జిమ్ స్విమ్మింగ్ పూల్ కిక్కిరిసిపోవటం, పోటీ పడి మరీ ఈ అమ్యూనిటీస్ యూజ్ చేసుకోవటం, స్విమ్మింగ్ పూల్ కాస్త డ్రైనేజ్ పూల్గా మారటం, పిల్లలు స్విమ్మింగ్ పూల్లోనే మలమూత్రాలు విసర్జించడం, దాని క్లీనింగ్ ఖర్చులు, హైజీన్ మెయింటైన్ చేసే ఖర్చులు పెరిగిపోవటం, సమ్మర్ టైం రాగానే మెయింటెనెన్స్ ఖర్చులు దాదాపు 70% పెరిగిపోయినాయి. కొంతమంది ఆల్మోస్ట్ ఆల్ డబుల్ పే చేస్తున్నారు జనరల్ మెయింటెనెన్స్. అది కాకుండా ఆంక్షలు ఎక్కువ అవుతున్నాయి. Water utilization, relatives inflow, visitors inflow, అదే కాకుండా ఈ పార్కింగ్ ప్రాబ్లమ్స్ ప్లస్ ఈ లిఫ్ట్ యూటిలైజేషన్, దానికి అయ్యే మెయింటెనెన్స్, కరెంటు ఖర్చు ఒక 60-70% పెరగడం, లిఫ్ట్లు మొరాయించటం, దానిపై ఎప్పుడూ మెయింటెనెన్స్ జరగటం, 4 లిఫ్ట్లు ఉంటే ఒక లిఫ్ట్ 2 లిఫ్ట్లు మొరాయించటం, మెయింటెనెన్స్ టైంలో 2 లిఫ్ట్లు పనిచేయటం, ఒక లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తే 5 నుంచి 10 నిమిషాలు లిఫ్ట్ దగ్గర వెయిట్ చేసే పరిస్థితి రావటం, ఇవన్నీ ఒక హై రైజ్లో ఉండే అద్భుతమైన యూటిలిటీస్, దాని ఉపయోగాలు. 2-3 కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కొంటే మనకు వచ్చే ఫెసిలిటీసు, బహుమతులు. సమ్మర్ టైంలో పిల్లల అంటే ఆ అమ్యూనిటీస్ని యూజ్ చేసుకోవటం, ఎస్టీపీపై తీవ్రమైన ఒత్తిడి పడటం, ఈ కార్ వాషింగ్ మామూలు అపార్ట్మెంట్లో లేదా ఇండిపెండెంట్లో అయితే మన ఇంట్లో చేసుకుంటాం. కానీ కార్ వాషింగ్ సెంటర్లోనే వాష్ చేసుకోవాలి. తడి బట్ట కాకుండా పొడి బట్టతో కార్ క్లీనింగ్ చేసుకోవాలి. అది కాకుండా ఏదైనా వస్తువు కావాలి అంటే మండుటెండలో కిలోమీటర్ల కొద్దీ ప్రయాణించటం, ఏసీ వినియోగం దుర్వినియోగం కావటం, అదే కాకుండా average electricity bill per building అంటే 40 to 60% పెరగటం. అంటే ఎన్వైర్న్మెంట్కు సంబంధించి, డబ్బు సంబంధించి, మన లైఫ్ స్టైల్ సంబంధించి ఒక స్లమ్లో ఉన్న బేసిక్ ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు హై రైజెస్కి కరువు అవుతున్నాయి. స్లమ్లో మున్సిపల్ ట్యాప్ ఇంతలా వస్తుంది, నింపి పెట్టుకుంటారు, హాయిగా యూజ్ చేసుకుంటారు. కానీ స్లమ్కు విపరీతంగా అంటే ఆపోజిట్గా వేల కొద్ది మెయింటెనెన్స్ కట్టినా స్లమ్లో వచ్చినంత లావుగా నీళ్లు రావు. దానిపై ప్రతి అడుగుకు ఒక మెయింటెనెన్స్ భారం. అది కాకుండా మనం యూజ్ చేసుకోకున్నా ఆ ఇతరులు యూజ్ చేసే భారాన్ని మనం మోయటం. ప్రతి నీటికి అన్నిటికీ మీటర్లున్న ఆ మీటర్లపై 100% ఎక్కువ ఛార్జ్ చేయటం. మనం యూజ్ చేసుకోకున్నా ఇతరులు ఎక్కువ డబ్బు పెట్టి వాటర్ని యూజ్ చేసుకున్నా మనం ట్యాప్ ఆన్ చేస్తే రాకపోవటం, ఆ నీళ్ళ కోసం మళ్ళీ గంట ఆగటం, 2 గంటలు ఆగటం. అంటే ఈ హై రైజెస్లో ఓ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో ఉన్న బేసిక్ ఫెసిలిటీస్ కూడా కొరువు అవుతున్నాయి. అది ఎప్పుడు ఆల్ ఓవర్ హైదరాబాద్ హై రైజెస్లో 20% to 30% occupancy మాత్రమే ఉంది. 100% ఆక్యుపెన్సీ లేదా 80% ఆక్యుపెన్సీ ఉన్న దీనికి ప్రాబ్లమ్స్ మూడింతలు అవుతాయి. మీ ఈఎంఐ కట్టాలంటే మీకు అసహ్యం వేస్తుంది. నెలకు 1.5 లక్ష, 2 లక్షల ఈఎంఐ కట్టాలంటే మీకు అసహ్యం వేస్తుంది, భయం వేస్తుంది. అంటే సమ్మర్ టైంలో అందరికీ హాలిడేస్ ఉంటాయి, అప్రోచ్ అయ్యి ఫ్లాట్లు అమ్ముదామంటే ఈ WATER PROBLEM వల్ల సేల్స్ పీపుల్ ఆ HIGH RISE వైపు కస్టమర్స్ని తీసుకుపోయి చూపిద్దామంటేనే భయపడతారు. ఎందుకంటే లాన్లో రాగానే కంపు, ట్యాంకర్ల వచ్చిపోవటం అది చూస్తూ ఉంటారు, పిల్లల గోల, జనాల గగ్గోలు.
కాన్స్టెంట్గా ఏదో ఒక ప్రాబ్లం మెయింటెనెన్స్ వాళ్లకు పంపించడం, అది సాల్వ్ చేస్తూ ఉండడం, ఎప్పుడూ వర్క్ జరుగుతూ ఉండడం. ఈ అందమైన సీను కస్టమర్లకు అంటే బయ్యర్లకు చూపించలేక చాలామంది సేల్స్ మ్యాన్ సమ్మర్ని అవాయిడ్ చేస్తే బాగుంటుంది, సమ్మర్ తర్వాత మనం అమ్మొచ్చు అనే ఒక ప్లాన్లో ఉన్నారు. కానీ మోసపూరితంగా అమ్మినా 6 నెలలకు సమ్మర్ వచ్చి వాళ్ళ మోసం బయటపడుతుండడం కారణంగా ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరు రెఫరెన్స్ ఇస్తలేరు, అంటే ఫ్రెండ్స్ రిలేటివ్స్కి రికమెండ్ చేస్తలేరు. ఎందుకంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కనుక. వీళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టు వాళ్ళ రిలేటివ్స్ సఫర్ కావద్దు అనే మంచి భావము ఇప్పుడు చాలా మందిలో ఉత్పన్నమైంది. మన ఛానల్ హైలైట్ చేసినప్పుడు నవ్వుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ తోటి ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని రక్షించే పనిలో పడ్డారు. ఇది మంచి పరిణామం. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి. దాదాపు 60% ఫ్లాట్లు ఒక 2-3 ఏళ్లలో అమ్మితే ప్రాబ్లమ్స్ ట్రిపుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అమ్మాలంటే ఆ ఫ్లాట్స్కు ఉండే హైలైట్స్ చూసి రేపు 50% డబ్బులు కూడా ఎవరు ఇవ్వరు. అంటే ఫ్లాట్ రేట్లు పడడానికి అంటే కర్ణుడి చావుకు 1.25 లక్ష కారణాలు ఉన్నట్టు వెస్ట్ హైదరాబాద్లో ప్రాపర్టీ రేట్స్ పడడానికి మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ఈ సమ్మర్ ఈ సేల్స్ని బాగా దెబ్బతీసి రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీనే కుంగదీసే స్థితికి చేరుకుంది అని తెలియజేస్తూ, మీరందరూ హైరైజ్లో ఫ్లాట్ కొనాలంటే తప్పకుండా సమ్మర్లో వెళ్ళండి. సమ్మర్లో వెళ్తే ఈ హైరైజ్లో ఉన్న సమస్యలు మొత్తం బయటపడి తప్పకుండా మీరు మీ కష్టపడి సంపాదించిన డబ్బును వృధాగా ఈ హైరైజ్లపై వేస్ట్ చేసుకోరు అని తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.